Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఫర్దర్ అప్డేట్స్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి రిక్రూట్మెంట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఛానల్లో ప్రతి గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన నోటిఫికేషన్స్, ఏపీ, తెలంగాణ, అలాగే సెంట్రల్లో వచ్చిన మన ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ సంబంధించిన ప్రతి అప్డేట్ నోటిఫికేషన్, డీటెయిల్ నోటిఫికేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So job aspirants channel subscribe చేసుకోండి, ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి, మిస్ అవ్వకండి, ఎలాంటి ఆపర్చునిటీ కూడా మిస్ అవ్వకండి. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు TSPSC నుంచి ఫర్దర్గా ఒక ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ అది ఏంటి, ఏ డిపార్ట్మెంట్ సంబంధించింది అండ్ దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసుకుందాం. సో TSPSC అని గూగుల్ సెర్చ్ బార్లో కొట్టండి. కొట్టిన తర్వాత ఫస్ట్ లింక్ ఓపెన్ చేసినట్టయితే మీకు ఇది ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. అండ్ ఈ పేజ్లో వాట్స్ న్యూ అని ఉంది కదా, ఇక్కడ మీకు lab technician grade 2 director of public health, health department సంబంధించిన రిక్రూట్మెంట్ ఇది. సో దీనికి సంబంధించిన ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్కి సంబంధించిన రిజల్ట్స్ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఫస్ట్ ఇది వెబ్ నోట్, దాని తర్వాత PDF ఇచ్చారు, ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ ఇది. అండ్ ఒకసారి వెబ్ నోట్ కూడా చూసుకుందాం. అలాగే మనం మన PDF ఏదైతే ఉందో ఫైనల్ లిస్ట్ దాన్ని కూడా చెక్ చేసుకుందాం. వెబ్ నోట్లో అయితే జస్ట్ మేము lab technician grade 2 and director of public health and family welfare, అలాగే lab technician in Telangana Vaidya Vidhana Parishad వీటికి సంబంధించిన రిజల్ట్స్ అయితే రిలీజ్ అయినాయని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి ఇది tspsc.gov.in అని చెప్పి ఇది నిన్ననే రిలీజ్ అవ్వడం జరిగింది. సో మనం డైరెక్ట్ సెలక్షన్ లిస్ట్ చూసుకుందాం. సెలక్షన్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు basis on the written examination, ఏదైతే రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారో దానికి సంబంధించి అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ వచ్చి verification of certificates held from 3/8/2023 to 11/8/2023 and spell held on 3/2/2024, third spell on second spell, third spell. ఈ పర్టికులర్ డేట్స్ రోజు అయితే వీళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అయితే జరగడం జరిగింది for the post of lab technician grade 2 in director of public health and family welfare and lab technician in Telangana Vaidya Vidhana Parishad. Following candidates following hall ticket numbers are provisionally selected. కింద ఇచ్చిన ఈ పీడిఎఫ్లో ఇచ్చిన హాల్ టికెట్స్ నెంబర్ ఏవైతే ఉన్నారో వాళ్ళైతే provisionally selected based on their వాళ్ళ యొక్క రిటన్ ఎగ్జామినేషన్, వాళ్ళ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండ్ వాళ్ళ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ బట్టి వీళ్ళైతే సెలెక్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు క్యాండిడేట్స్ ఎవరైతే రాసారో వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, సెలెక్టెడ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అండ్ సెలెక్టెడ్ డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ పీడిఎఫ్లో అయితే డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు కాబట్టి ఎవరైతే క్యాండిడేట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అటెండ్ అయ్యారో వాళ్ళైతే ఒకసారి ఈ పీడిఎఫ్ చెక్ చేసుకోండి. అలాగే మీ హాల్ టికెట్ నెంబర్ ఈ సెర్చ్ బార్లో కనుక మీ హాల్ టికెట్ నెంబర్ కొట్టినట్టయితే అది డైరెక్ట్ హాల్ టికెట్ నెంబర్ ఉందా లేదా అని చెప్పి డీటెయిల్డ్గా చూపెట్టేస్తుంది పీడిఎఫ్లో. అండ్ ప్రతిదీ సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. లేకపోతే మీ డిస్ట్రిక్ట్ కొట్టినా మీ డిస్ట్రిక్ట్లో మీ హాల్ టికెట్ మీ డిస్ట్రిక్ట్లో డిస్ట్రిక్ట్ వైజ్గా కూడా చూసుకోవచ్చు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు ఏందని చెప్పి. సో ఎవరైతే క్యాండిడేట్స్ ఇచ్చారో స్పెల్ కరెక్షన్ అంటే మన డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎవరెవరైతే అటెండ్ అయ్యారో ఫస్ట్, సెకండ్, థర్డ్ స్పెల్లలో వాళ్ళైతే ఒకసారి, ఇది పాత రిక్రూట్మెంటే కానీ ఈ రిజల్ట్స్ అయితే ఇప్పుడు రిలీజ్ అయ్యాయి. సో క్యాండిడేట్స్ మీ రిజల్ట్స్ అయితే రిలీజ్ అయ్యాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ కంగ్రాచులేషన్స్. అండ్ ఇక్కడ మనకు లాస్ట్లో కొన్ని మెయిన్ పాయింట్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు నోట్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. 16 vacancies are left unfilled due to non availability of further. 16 పోస్టులు అయితే బ్యాక్లాగ్ కింద ఉండిపోయినాయి, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ లేక 16 పోస్టులు అయితే ఆపేసినామని చెప్పారు. And 19 vacancies in RIMS Adilabad district are kept vacant as per the interim order. Honourable court orders ప్రకారం 19 వేకెన్సీస్ రిమ్స్లో అయితే హోల్డ్లో ఉంచడం జరిగింది. అండ్ ఒక ఎస్టీ కేటగిరీలో ఒక వేకెన్సీ నల్గొండ డిస్టిక్లో విత్ హెల్డ్లో ఉంది కోర్ట్ డైరెక్షన్స్ మీద. అలాగే ఒక vacancy ST category Khammam district, and అలాగే ఒక vacancy in ST category Warangal district, ఒక vacancy in ST category Hyderabad districts are kept held due to consequential effect అని చెప్పి as per court orders ST category పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి అయితే విత్ హెల్డ్లో ఉన్నాయి. యాజ్ పర్ ఆర్డర్స్ వాళ్ళు ఒకవేళ హైకోర్టు ఒక క్లియరెన్స్ ఇస్తే అప్పుడు ఈ పోస్టుకి సంబంధించిన ఈ రిజర్వ్ ఎస్టీ కేటగిరీకి సంబంధించిన పోస్ట్ ఏవేవైతే ఒక్కొక్క వేకెన్సీలు ఉండిపోయినాయో వాటి యొక్క రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఒక పోస్ట్ హైదరాబాద్ డిస్టిక్లో కూడా పెండింగ్లో ఉంది. Provisional list of selected candidates ఈ సబ్జెక్ట్ అవుట్కమ్ ఇందాక డిస్కస్ చేసుకున్నాం కదా, హానరబుల్ హైకోర్టు ఏదైతే డిసిషన్స్ ఇస్తుందో ఆ డిసిషన్ బట్టి ఒకవేళ క్లియర్ చీట్ ఇచ్చి ఓకే వాళ్ళ రిజల్ట్ రిలీజ్ చేయండి అన్నప్పుడు మళ్ళీ ఫర్దర్గా ఈ వేకెంట్ ఉన్న ఈ ఎస్టీ కేటగిరీస్ అండ్ ఇక్కడ రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అండ్ 19 పోస్టులు ఏవైతే రిమ్స్లో ఆగిపోయినాయో ఇవన్నీ ఫర్దర్గా మళ్ళీ ఇంకో లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైనా ఈ అటెండ్ అయినట్టుంటే మీరైతే మీ రిజల్ట్స్ చెక్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా అటెండ్ అయ్యి ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇలాంటి అప్డేటెడ్ కంటెంట్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.